అందరికీ నమస్కారం అండి. శివశక్తి షిరిడీ సాయి అనుగ్రహ మహాపీఠం. ఈ పీఠం సకల దేవతా నిలయం. ఈ పీఠంలో siddhaguru శ్రీ రమణానంద మహర్షి వారు అనేక దేవతలను ప్రతిష్ఠించడం జరిగింది.
యజ్జాగ్రతో దూరముదైతి దైవం తద్ సుప్తస్య తథైవైతి దూరంగమం జ్యోతిషాం జ్యోతిరేకం తన్మే మనః శివసంకల్పమస్తు.
రమణానంద మహర్షి వారు ప్రతిష్ఠించిన దేవతలు ఎవరు, ఏమిటి మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ప్రథమ పూజ్యుడు, గణములకు అధిపతి, విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వరుడితో మొదలుకొని ఈ పీఠంలో తప్ప మరెక్కడా మీరు దర్శించుకోలేని స్వర్ణాకర్ష భైరవుడి దర్శనం. మనకు సిరి సంపదలు ఇచ్చే లక్ష్మీదేవి కుబేరులకే సంపదలిచ్చేవాడు ఈ స్వర్ణాకర్ష భైరవుడు. ఇంకా శివగామీదేవి, నటరాజస్వామి, లక్ష్మీదేవి, విష్ణుమూర్తి, సరస్వతి, బ్రహ్మ ఇలా అనేక దేవతలను మీరు ఇక్కడ దర్శించుకోవచ్చు.
येन कर्माण्यपशो मनीषिणो यज्ञे कृण्वन्ति विदधेषु धीराः।
దశ భైరవులు, దశ మహావిద్యా దేవతలు, అష్టభైరవులు, అష్టమాతృకా దేవతలు, అలాగే రుద్ర శివలింగాలు, రుద్రుని విగ్రహమూర్తులను మీరు క్రిందటి వీడియోలో దర్శించుకున్నారు.
यद पूर्वं यक्षमन्तः ప్రజానాం తన్మే మనః శివసంకల్పమస్తు.
ప్రశాంతమైన మనసుతో, భక్తితో నిండిన హృదయముతో ఈ దేవతలను దర్శించుకోండి. దర్శించుకుంటూ మాత్రమేనా? దర్శించుకుంటున్న ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా లైక్ చేయండి. లైక్ చేయటము అంటే ఈ దేవతలకు నమస్కరించటమే. అంతేకాకుండా మీకు తెలిసిన భక్తులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.
యత్ ప్రజ్ఞానముత చేతో ధృతిశ్చ యజ్జ్యోతిరంతరమృతం ప్రజాసు యస్మాన్నారుతే కించన కర్మ క్రియతే తన్మే మనః శివసంకల్పమస్తు.
ఎంతో మహిమాన్వితమైన శివసంకల్ప మంత్రాలను వింటూ ఈ వీడియోని చివరి వరకు చూడండి.
येनेदं భూతం భువనం భవిష్యత్ పరిగృహీత మమృతేన సర్వం येన యజ్ఞస్తాయతే సప్తహోతా తన్మే మనః శివసంకల్పమస్తు. యస్మిన్ రుచః సామ యజూగుంసి యస్మిన్ ప్రతిష్ఠితా రతనాభావివారాः యస్మిన్ స చిత్తగుం సర్వమోతం ప్రజానాం తన్మే మనః శివసంకల్పమస్తు.
సుషారథి రస్వనివ యన్మనుష్యాన్ని నీయతే భీషుభిర్వాజిన ఇవ హృత్ప్రతిష్టం యదచిరంజవిష్టం తన్మే మనః శివసంకల్పమస్తు.
ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుడు కూడా ముందుగా దర్శించుకోవలసిన క్షేత్ర పాలకుడు మహాకాల భైరవుడు.
येनेदं విశ్వం జగతో బభూవ యే దేవ అపి మహతో జాతవేదాః తే దేవాగ్నిస్తదు వాయుస్తత్ సూర్యస్తదు చంద్రమాస్తన్.
చక్కగా చివరి వరకు దర్శించుకున్నారు కదండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.